అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక కొత్త రెసిపీ అండి. ఇది ఉడకబెట్టవలసిన పని లేదు, చాలా త్వరగా పాతకాలపు నాటి వంటకం అన్నమాట. దీనికోసం ముందుగా ఇలాంటి వంకాయలు అంటే బాగా లావుగా ఉండి చిన్నగా ఉంటాయి అన్నమాట ఇవి. అలానే ముళ్ళ వంకాయలు కావండి, ఇవి మామూలు వంకాయలే. వీటికి లావు ఉంటాయి అన్నమాట. అయితే వీటికి ముందు శుభ్రంగా కడుక్కొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. మొత్తం కొంచెమే నూనె రాసేసుకొని మొత్తం దాన్ని స్టవ్ పైన స్టవ్ వెలిగించుకొని దానిపైన ఇలాంటి గ్రిల్ పెట్టేసుకొని, అంటే డైరెక్ట్ స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చండి. అలాంటప్పుడు ఒక్కొక్క కాయనే పెట్టుకోవస్తుంది, ఆ హోల్స్ కూడా పూడిపోతాయి అన్నమాట. అందుకని ఇలాంటిది ఖచ్చితంగా స్టాండ్ లాంటిది పెట్టుకొని దాని మీద ఇలా పెట్టుకున్నాం అనుకోండి, దానికి ఎలాంటి పొయ్యికి ఏమీ కాదనమాట, ఆ హోల్స్ ఏం పూడిపోవు. అందుకని ఇలా పెట్టుకొని నిదానంగా తిప్పుతూ మీడియం, చాలా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. కొంచెం స్టార్టింగ్లో మీడియం ఉంచుకోవచ్చు. ఇలా ఉంచుకొని నిదానంగా కాల్చుకుంటూ ఉండాలండి. ఈలోపు మనకు చింతపండును కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అది గింజలు లేకుండా తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక పావు గంట ముందు చేసుకోవాలండి. ఇది అది మెత్తగా కావాలి కాబట్టి. ఇవి రెండు కాలిపోయాయి చూడండి. అలా మెత్తగా అవ్వాలన్నమాట. కాల్చినప్పుడు అన్ని వైపులు తిప్పుతూ అలా కావాలి. మళ్ళీ నెక్స్ట్ మిగిలిన రెండు కూడా పెట్టేసుకుందాం. ఇవి కాలేలోపు మనము ఈ కారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం నాలుగు వెల్లుల్లి తీసుకోవాలండి. అయితే ఇవి ఇలా దంచేటప్పుడు బయటికి ఎగిరి పడుతుంటాయి కదండి, అలా పడకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని దంచుకున్నాం అనుకోండి, అస్సలు బయట పడవండి. మీరు ఈ టిప్ను ట్రై చేయండి. అయితే అలా అయిన తర్వాత టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ సాల్ట్ పడుతుందండి. ఆల్రెడీ మాకు మనం ఒక స్పూన్ వేసుకున్నాం కాబట్టి వన్ స్పూన్ వేసుకున్నాను. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు, మీ కారానికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పిండి వేయించి పెట్టుకుని వేసి వేసానండి. దాని తర్వాత చింతపండు ఇప్పుడు నానబెట్టుకున్నాం కదండి, అది వేసుకుంటూ నూరుకుంటూ ఉండాలి. అయితే ఆ వాటర్ కూడా దీంట్లో పడతాయండి. అన్ని వాటర్ కాకపోయినా మనం నూరుకునేటప్పుడు కొంచెం మరీ గట్టిగా లేకుండా అలా నూరుకోవాలన్నమాట. ఇలాంటి రోలు నూరేటప్పుడు కూడా ఒక పేపర్ వేసి నూరుకున్నాం అనుకోండి, ఏదైనా కొన్ని పడిపోయినా కూడా ఆ పేపర్ లాస్ట్కి తీసి పడేస్తే అయిపోతుంది. అంటే మన కింద ఫ్లోరు ఎలాంటి మరకలు అలా కావన్నమాట. మనకు ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఉంటుందండి. ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి అది నూరి పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఇవి కాలిపోయాయి కదండి, కొంచెం చల్లారిన తర్వాత వాటిని తొక్క తీసేసుకోవాలి. ఆ నలుపు మాగాన్ని తీసేయాలన్నమాట. ఈజీగా వచ్చేస్తుందండి. నేను అసలు ఇది ఎర్లీ మార్నింగ్ చేశాను. మా సారుకి క్యారేజీ కట్టాలన్న హడావుల్లో కాలుతుంది, గబగబా అది పీకేసాను అనమాట. అది మొత్తం నల్ల తీసేసుకోవాలండి. తీసేసుకొని మనం మంచిగా వచ్చేస్తుంది. నల్లగా మాడింది మాత్రం ఉంచొద్దండి. అలా తీసుకున్న తర్వాత లోపలిదంతా మంచిగా కుక్ అవుతుందండి, చాలా బాగుంటుంది అనమాట. అలా అన్నింటినీ తీసేసుకొని దీన్ని దాంట్లో వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా నూరుకోవడమే అంతే. ఈ బ్లాక్ది మాత్రం మంచిగా తీసుకోండి. చల్లారిన తర్వాత తడి ఏమి తగలకుండా ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాంట్లో వేసి కొంచెం ఒకసారి నూరుకున్నాం అనుకోండి, అంతా కలిసిపోతుందండి. ఇది నాలుగైదు రోజుల వరకు కూడా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు, ఇది బయటనే ఉంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఇది. ఇలా నూరిన తర్వాత కొంచెం మరీ మెత్తగా నూరుకోవద్దండి, అంటే కొంచెం ఆ పీసెస్ తగులుతూ ఉంటేనే బాగుంటుంది. అయితే ఇప్పుడు పోపు పెట్టుకుందాం. అయితే ఈ ఈ పచ్చళ్ళలోకి పోపు గుమ్మరియొద్దండి, పోపులోకే ఈ దీన్ని అందులో వేసేసుకోవాలి. ఈ తాలింపులో మాత్రం ఇంగువ మర్చిపోకుండా వేసేయండి. అలాగే కరివేపాకు, పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఇది ఎప్పుడైనా ఇలా తాలింపు వేస్తున్నప్పుడు చినుకులు పక్క వైపు పడతాయి కదండి స్టవ్ మీద, అలా పడకుండా ఉండాలంటే వెంటనే మూత పెట్టేసుకోండి. అయితే ఇలా ఈ పూర్ణం అంతా దాంట్లో వేసేసుకొని మగ్గిందనుకోండి, అసలు భలే వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. అయిన తర్వాత మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అందువల్ల ఇలా చేసినప్పుడు మాత్రమే మనకు ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉంటుందండి. ఇప్పుడు రైస్లో పెట్టుకొని తింటే ఆహా ఏమి రుచి అనక మానరండి, చాలా మంచిగా ఉంటుంది. దీన్ని వంకాయ పూర్ణం అంటారు, వంకాయ బజ్జీ అంటారు, వంకాయ కుమ్మన పెట్టడం అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మాదిరిగా అంటుంటారండి. చాలా మంచి టేస్టీ అయిన వంకాయ పూర్ణం రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తప్పక తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.